నమస్కారం, Raitu Ranjani ఛానల్కి స్వాగతం. జొన్నలు ఇవి చాలా బహుముఖ మరియు స్థితిస్థాపకత కలిగిన ధాన్యం. ఇది ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మందికి ముఖ్యమైన ఆహారం. ముఖ్యంగా శుష్క మరియు పాక్షిక శుష్క ప్రాంతాలలో జొన్నలు మినుముల కుటుంబానికి చెందినవి మరియు కఠినమైన పర్యావరణ పరిస్థితుల్లో కూడా బాగా పెరిగే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందాయి. ఇది ఆహార భద్రతకు ఒక ముఖ్యమైన పంటగా చెప్పుకోవచ్చు. జొన్నలలో రకాలు. ఇక జొన్నలలో ప్రధానంగా మూడు రకాలున్నాయి. వీటిని వాటి ఉపయోగం ఆధారంగా వర్గీకరించవచ్చు. ఒకటి ధాన్యపు జొన్నలు. ఇవి మనుషులు మరియు పశువుల వినియోగానికి ముఖ్యమైనవి. వీటి గింజలు పోషకాలతో నిండి ఉంటాయి. ఈ రకాల్లో C S H nine, C H S fourteen, C S V fifteen, M thirty five one వంటి రకాలు ప్రాచుర్యం పొందాయి. పశుగ్రాసం జొన్నలు. ఇవి ప్రధానంగా పశువుల మేత కోసం పెంచుతారు. ఈ రకాల కాండం మరియు ఆకులు ఎక్కువ దిగుబడిని ఇస్తాయి. వీటిలో C S S V twenty one F, C S H twenty four F వంటి రకాలు సాధారణంగా సాగు చేస్తారు. తర్వాత స్వీట్ జొన్నలు. ఈ రకం జొన్నల కాండం తీయగా ఉంటుంది. దీని నుంచి బయో ఇంధనం, సిరప్ మరియు ఇథనాల్ వంటి ఉత్పత్తులను తయారు చేస్తారు. ఇక ఈ రకాలు పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా ఉంటాయి. జొన్నల సాగులో రకాల గురించి తెలుసుకుందాం. జొన్నల సాగులో ప్రధానంగా రెండు రకాలున్నాయి. ఒకటి వర్షాధార సాగు. ఈ పద్ధతి పూర్తిగా వర్షపాతంపై ఆధారపడి ఉంటుంది. ఇది సరైన మరియు సకాలంలో వర్షాలు కురిసే ప్రాంతాలలో అత్యంత సాధారణ పద్ధతి. రైతులు కరువును తట్టుకునే జొన్న రకాలను ఎంచుకుంటారు. ఈ పద్ధతికి నీటిపారుదల అవసరం లేనందున ఇది ఖర్చు తక్కువ, కానీ దిగుబడి అంచనా వేయలేనిది మరియు వాతావరణంపై ఆధారపడి ఉంటుంది. తర్వాత నీటిపారుదల సాగు గురించి తెలుసుకుందాం. ఈ పద్ధతిలో కాలువలు, బోరుబావులు లేదా బిందు సేద్యం వంటి వాటి ద్వారా నియంత్రిత నీటి సరఫరాను ఉపయోగిస్తారు. నీటిపారుదల సాగు స్థిరమైన మరియు అధిక దిగుబడిని అందిస్తుంది, ఎందుకంటే పంటకు స్థిరమైన నీటి సరఫరా లభిస్తుంది. ఇది ఎక్కువ పెట్టుబడితో కూడుకున్న పద్ధతి అయినప్పటికీ పంట పెరుగుదలపై ఎక్కువ నియంత్రణ మరియు స్థిరమైన దిగుబడిని అందిస్తుంది. ఇక జొన్నల వల్ల లాభాలు. జొన్నల సాగు రైతులకు మరియు పర్యావరణానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇక జొన్నల లోతైన వేర్ల వ్యవస్థ దీర్ఘకాలిక కరువును తట్టుకునేలా చేస్తుంది. ఇది నీటి కొరత ఉన్న ప్రాంతాలలో నమ్మదగిన పంటగా పనిచేస్తుంది. ఇక వరి లేదా గోధుమ వంటి ఇతర పంటలతో పోలిస్తే జొన్నలకు తక్కువ ఎరువులు మరియు పురుగుల మందులు అవసరం ఉంటాయి. ఇది సాగు ఖర్చును మరియు పర్యావరణ ప్రభావాలను తగ్గిస్తుంది. జొన్నలు ముఖ్యమైన పోషకాలతో సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఆహార ఫైబర్, ప్రోటీన్ మరియు ఇనుము, ఫాస్ఫరస్ మరియు మెగ్నీషియం వంటి ఖనిజాలకు అద్భుతమైన మూలం. ఇది గ్లూటెన్ రహితం కూడా. ఇది సెలెన్ వ్యాధి ఉన్నవారికి ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయంగా తెలుస్తుంది. ఇక జొన్నలకు మానవ వినియోగం కంటే ఎక్కువగా ఉపయోగాలు ఉన్నాయి. ఇది పశువుల మేతగా మరియు ఇథనాల్, సిరప్ మరియు జీవ ఇంధనాలను ఉత్పత్తి చేయడానికి పరిశ్రమలలో ఎంతో ఉపయోగపడుతుందన్నమాట.
ఇక ఎక్కువ దిగుబడికి పద్ధతుల గురించి తెలుసుకుందాం. జొన్నల దిగుబడిని పెంచడానికి రైతులు అనేక ఆధునిక పద్ధతులను అవలంబించవచ్చు. దాంట్లో మొదటిగా అధిక దిగుబడి రకాలను ఎంచుకోవడం. తెగుళ్ళు మరియు వ్యాధులను తట్టుకునేలా శాస్త్రీయంగా అభివృద్ధి చేసిన అధిక దిగుబడి విత్తనాలను ఉపయోగించడం ద్వారా ఉత్పాదకత గణనీయంగా పెరుగుతుంది. సరైన సమయంలో, సాధారణంగా వర్షాకాలం ప్రారంభంలో విత్తనాలను నాటడం సరైన పెరుగుదల పరిస్థితులను నిర్ధారిస్తుంది. ఇక సరైన పెరుగుదల దశలలో నత్రజని, ఫాస్ఫరస్ మరియు పొటాషియం ఎరువుల సమతుల్య మిశ్రమాన్ని ఉపయోగించడం ఆరోగ్యకరమైన పంటకు అవసరమైన పోషకాలను అందిస్తుంది. ఇప్పుడు తెగుళ్ళు మరియు కలుపుల మొక్కల నివారణ గురించి తెలుసుకుందాం. అయితే తెగుళ్ళు మరియు కలుపు మొక్కలను క్రమం తప్పకుండా పర్యవేక్షించడం మరియు సకాలంలో నియంత్రించడం వలన పంటకు నష్టం జరగకుండా నిరోధించుకోవచ్చు మరియు మొత్తం ఆరోగ్య దిగుబడిని పెంచుకోవచ్చు. ఇప్పుడు నీటిపారుదల. నీటిపారుదల సాగుకు బిందు సేద్యం వంటి సమర్థవంతమైన పద్ధతులను ఉపయోగించడం ఎంతో మంచిది. సో తద్వారా నీటిని ఆదా చేసుకోవచ్చు మరియు మొక్కల వేర్లకు నేరుగా అందించవచ్చు. ఇది మెరుగైన పెరుగుదలకు దారితీస్తుంది. ఇక జొన్నల మార్కెట్ డిమాండ్ బలంగా పెరుగుతుందన్నమాట. ఇది అనేక అంశాల ద్వారా ప్రభావితం అవుతుంది. జొన్నలు ఆహార భద్రతను నియంత్రించడానికి ఒక ముఖ్యమైన పంట. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాలలో వాతావరణ మార్పులకు దీని స్థితిస్థాపకత దానిని నమ్మదగిన ప్రధాన ఆహారంగా చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య స్పృహతో కూడిన ఆహారం తినే ధోరణి పెరగడంతో గ్లూటెన్ రహిత మరియు జొన్నలు వంటి పోషకాలపై ధాన్యాలకు డిమాండ్ పెరిగింది, ముఖ్యంగా పట్టణ మార్కెట్లో అన్నమాట. అయితే ఇథనాల్ మరియు ఇతర పారిశ్రామిక ఉత్పత్తులను ఉత్పత్తి చేయడంలో కూడా జొన్నల వాడకం ఒక కొత్త మరియు విస్తరిస్తున్న మార్కెట్కి సృష్టించింది. ఇక పశువులకు పోషకమైన మరియు సరసమైన మేతగా జొన్నలకు స్థిరమైన డిమాండ్ దాని మార్కెట్ను స్థిరంగా ఉంచుతుంది. ఇక చివరిగా జొన్నలు కేవలం ఒక ధాన్యం కంటే ఎక్కువ. ఇది స్థిరమైన వ్యవసాయం, ఆహార భద్రత మరియు ఆర్థిక స్థిరత్వానికి ఒక పరిష్కారం. ఆధునిక వ్యవసాయ పద్ధతులను అవలంబించడం మరియు దాని మార్కెట్ సామర్థ్యాన్ని అర్థం చేసుకోవడం ద్వారా రైతులు ఈ స్థితిస్థాపక మరియు బహుముఖ పంటలతో ఒక సుసంపన్నమైన భవిష్యత్తును నిర్ధారించుకోవచ్చు.